బాలు బయట టిప్పుల గురించి ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. అదే టైంలో గుణ, శివ ఇద్దరు బైక్పై అక్కడికి వస్తారు. బాలు, రాజేష్ వాళ్ళని కోపంగా చూస్తూ ఉంటారు. ఇక శివ చేతిలో లక్ష రూపాయలు పట్టుకొని వచ్చి కార్పై డబ్బులు పెట్టి, ఇవి నేను కొట్టేశాను అనే కదా నువ్వు నా చేయి విరిగొట్టావు, ఇప్పుడు డబ్బు తిరిగిస్తున్నాను అని శివ అంటూ ఉండగా బాలు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి వద్దా అని శివ అంటాడు. వెంటనే బాలు డబ్బు చేతిలో తీసుకొని, ఇది మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బు, ఆయనకే చేరాలి అని బాలు అంటూ ఉండగా శివ చాలా కోపంగా బాలుని చూస్తూ ఉంటాడు. అలాగే గుణ కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. కట్ చేస్తే బాలు ఇంటికి వచ్చి అందరి ముందు సత్యం చేతికి ఆ డబ్బులు ఇస్తూ, ఇదిగో నాన్న నీ డబ్బులు అని బాలు సత్యం చేతిలో లక్ష రూపాయలు పెడతాడు. నా డబ్బులా అని సత్యం షాక్ అవుతూ ఉంటాడు. మీనా, ప్రభావతి కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఆ రోజు ఈ అత్యవతి దగ్గర ఒకడు డబ్బులు కొట్టేశాడు కదా, అదే ఇది అని బాలు అంటాడు. వెంటనే ప్రభావతి, ఆ దొంగ వెధవ దొరికేశాడా అని అంటూ ఉండగా పోలీసులు పట్టుకున్నారు అని బాలు అంటాడు. వెంటనే రవి, ఎవరన్నయ్యా ఆ డబ్బులు కొట్టేసినవాడు అని అంటాడు. ఇక ప్రభావతి, ఇప్పుడు ఆ దొంగ ఎక్కడున్నాడు అని బాలుతో గట్టిగా అడుగుతుంది. బాలు సైలెంట్గా ప్రభావతి వైపు చూస్తూ ఉంటాడు. మీనా కూడా బాలు వైపు అలాగే చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.